Nellore rural శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గార్ల సూచనల సలహాల మేరకు ఈ రోజు ముప్పైవ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ ఆశిక్ అలీ ఖాన్ ఆధ్వర్యంలో కొత్తూరు నందు దోమలపై దండయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నేడు ఆయిల్ బాల్స్ సైడ్ డ్రైన్లలో కిరోసిన్ స్ప్రే, బ్లీచింగ్ పౌడర్ చల్లడం జరిగింది. ఈ సందర్భంగా ముప్పైవ డివిజన్ ఇన్ఛార్జ్ ఆశిక్ అలీ ఖాన్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు క్లస్టర్ ఎయిట్ ఇన్ఛార్జ్ మన్నేపల్లి రఘు, మాజీ ఏఎంసీ చైర్మన్ కూకటి హరిబాబు యాదవ్, ముప్పై వార్డు అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి, మాజీ రజక కార్పొరేషన్ డైరెక్టర్ యనాదయ్య, మైనార్టీ నాయకులు Zameer Bhai, police colony booth incharge Dommaraju Obulraju, Kothur booth incharge Liaquat Ali Khan, యాభై ఏడవ బూత్ ఇన్ఛార్జ్ రామిశెట్టి నాగేశ్వరరావు, చాణక్యపురి బూత్ ఇన్ఛార్జ్లు మహేష్ నాయుడు, చాణక్యపురి మస్తాన్ బాయ్, నవీన్ గౌస్ సంధాని, నక్క గోపాల్ నగర్ బూత్ ఇన్ఛార్జ్ హఫీజ్ హుస్సేన్, తెలుగుదేశం పార్టీ నాయకులు తురక ఆనందరావు, తురక కృష్ణ, కర్నాల సుబ్బారావు, గణపతి ప్రసాద్ నాయుడు, పల్లెపాటి వెంకటలక్ష్మి, విఘ్నేశ్వరరావు, షేక్ మస్తాన్ వలీ, రసూల్ బాషా, కూకటి రాజేష్, శేషయ్య, పెంచలయ్య, కాసింబాయ్, దుర్గా ప్రసాద్, రాముడు, లక్ష్మణ్, శివనారాయణరాజు, మస్తానయ్య, అయ్యప్ప, షేక్ సాహుల్, విక్రమ్, రాజేష్, విక్రమ్, గంగాధర్ నాయుడు, బంగారు రమణయ్య మరియు జనసేన పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ నాగరత్నం యాదవ్, ముప్పైవ డివిజన్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ షేక్ కరీం, శ్రీను, ఇందిరా, అసీనా, సుబ్బమ్మ, హరీష్, భారతీయ జనతా పార్టీ నాయకులు వెంకట్రావు, సుబ్బారావు, వేణుగోపాల్, సచివాలయ సిబ్బంది మరియు Sanitation సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ నేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రూరల్ ప్రజలను దృష్టిలో ఉంచుకొని అనేక విషజ్వరాల ద్వారా ఇబ్బందులు పడుతున్నారన్న ఉద్దేశంతో దోమలపై దండయాత్ర అనే కార్యక్రమం ద్వారా ఏదైతే ఈ సైడ్ కెనాల్స్, ఈ ఏదైతే నీళ్లు ఆగిపోయి ఉంటాయో అక్కడ ఈ దోమలు గుడ్లు అన్ని కూడా విపరీతంగా ఉండేటువంటి పరిస్థితి. ఆ గుడ్ల ఉత్పత్తి ద్వారా ఎక్కువగా దోమలన్నీ కూడా మళ్ళీ పుట్టే పరిస్థితి ఉంటది. కావున వాటిని అందరూ క్లోజ్ చేయాలన్న ఉద్దేశంతో ఆయిల్ బాల్స్ కానివ్వండి, స్ప్రే కానివ్వండి, అదేవిధంగా బ్లీచ్ చెల్లుతూ ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క వార్డులో నిర్వహించాలి అన్న ఉద్దేశంతో దోమలపై దండయాత్ర అనే కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగా ఈ రోజు ముప్పై డివిజన్ నక్కా గోపాల్ నగర్ మరియు ఈ కొత్తూరు ప్రాంతాలు ఏదైతే ఈ కొత్తూరు కర్మకాండల భవన్ వద్ద నుండి ప్రారంభించి కొత్తూరు ఇదంతా కూడా నిర్వహించడం జరిగింది. ఇందుకు జనసేన పార్టీ, బీజేపీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరూ కూడా విచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ కొత్తూరు ప్రాంతంలో ఉన్నటువంటి సైడ్ కెనాల్స్ లో బాల్స్ అన్ని కూడా చేయడం జరిగింది. ఏదైతే మేమందరం కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళమి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజల సమస్యలపై ఎప్పటికప్పుడు కూడా స్పందిస్తూ వారికి కష్టాల్లో నష్టాల్లో తోడుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
పుత్తూరులో దోమల మీద దండయాత్ర శ్రీధరన్న చేపట్టిన కార్యక్రమం ఈరోజు టీడీపీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు అందరం కూడా కలిసి ఈరోజు డ్రైనేజెస్లో కానీ అక్కడున్న ఎక్కడెక్కడ వేస్టేజ్ స్టాక్ అయి ఉంటుందో అక్కడంతా కూడా వెళ్ళి అందరూ కూడా పాల్గొంటూ అరగంట వెహికల్లో కూడా వేయడం జరిగింది. ఇలాగే కూడా రాబోయే రోజుల్లో ముప్పై డివిజన్ అన్ని విధాలుగా ఎక్కడెక్కడ ఉన్నాయో అభివృద్ధి పనులు చేసుకుంటూ అన్ని విధాలుగా నీట్గా చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.